ఏం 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 అభివృద్ధి జరిగింది, ఏం అభివృద్ధి జరగలేదు, అందరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్పంచ్ గారిని, వార్డు సభ్యులని, ఇక్కడ మన పెద్దలు ఈరావత్ అనిల్ గారు వారు కూడా ఉన్నారు. అందరినీ కలిసి తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఫేమస్ పురా ఎంతో పురాతనమైన గుడి శ్రీ శ్రీరామ కళ్యాణ శ్రీరాముడి గుడి దగ్గర నేను ఇక్కడ ఉంది చూసన్నగలరు. చాలా పురాతనమైన గుడి, ఎంతో మహిమగల అని అందరు నమ్ముతారు. ఇక్కడ ఇక్కడ భక్తులు కూడా అనుకున్నది జరుగుతుందని కోరుకుంటారు. మనం ఇప్పుడు నెక్స్ట్ వెళ్దాం. ఇక్కడ బస్ స్టాప్లో కొంతమంది ఎండలో వెయిట్ చేస్తున్నారు. వారి సమస్యలు అడిగి కూడా తెలుసుకుందాం. ఇక్కడ బస్ స్టాప్లో ఎండలో అందరు జనాలు ఎండలో ఉన్నారు. బస్ స్టాప్ కూడా లేదు వీళ్ళకి, సరైన సౌకర్యాలు కూడా లేవు.
బస్సులు ఆపుతలేరు,
ఆటో అన్నయ్యలు వాళ్ళ ఇబ్బందులు చెప్తు చెప్తున్నారు.
మన ఆటోల గురించి
మన హెచ్టీవీతోని షేర్ చేసుకుంటున్నారు. వాళ్ళ బాధలు, వాళ్ళ గోసలు అన్నీ చెప్పుకుంటున్నారు. చెప్పండి ప్రాబ్లం.
నమస్తే గారు. నమస్తే అన్న. అంతా దుబ్బ మీద బస్సులు కూడా అవుతలేవు. మళ్ళీ ఆటోలలో బాధ ఏంటంటే ఎనిమిది నెలలు అవుతున్నది, రోడ్డు కూడా దొబ్బేసి ఆ కంకరేసిరు. మా బాధ మాకు పడుతున్నాం. మళ్ళీ అన్ని ఫ్రీ బస్సులు అయిపోయినాయి. అప్పటి నుంచి నీడ ఈ ఆటో చెట్టు కింద ఉంచుకుంటా కూర్చుంటున్నాం. మస్తు బాధలు ఉన్నాయని ఓలాకి చెప్పుకుంటా పోవాలా.
ఆటోలు ఖరాబ్ అవుతున్నాయి.
ఆటోలు మా అయితే ముఖ్యమైతే రోడ్డు కావాలా మాకు. ఇక్కడ రోడ్ ఎంత ఒక రెండు మూడు కిలోమీటర్ రోడ్డు ఖరాబ్ చేసి పడేసిర్రు మంచి రోడ్ని. అది మా బాధ.
మంజూరు చేసిర్రు, ఇప్పటిదాకా వేయలేరు రోడ్డు.
ఇప్పటిదాకా వేయలేరు, ఆరు నెలలు అవుతున్నది. ఈ ఎలక్షన్ అయినాకనే ఎత్తారు అనుకుంటే ఇవి కూడా కాలేదు. ఇంకా మళ్ళీ ఇంకా ఎలక్షన్ వచ్చింది.
ఇక్కడ అభివృద్ధి ఏమన్నా జరిగిందా అన్న? టీఆర్ఎస్ ప్రభుత్వం
అభివృద్ధి అంటే జరిగింది అన్న, మంచిగానే జరుగుతున్నాయి. కానీ మా గురించి అయితే మంచిగా వేసిర్రు.
ఏమేమి
ఆటోలకైతే బస్సులు ఫ్రీ వేసి మా
ఏమేమి చేసారు అభివృద్ధి పనులు ఏమేమి చేసారు
రోడ్లు వేసిర్రు, అన్నీ వేసిర్రు.
రోడ్లు మంచిగానే వేసిర్రు, ఇటు అంతా మంచిగా అయింది. కానీ మాకు మా అడ్డ మీద ఆటో నడిచేటోళ్ళకు మాత్రం ఇటు మస్తు బాధలు పడుతున్నాం అన్న.
మా జలాల్పూర్ రోడ్డు లేదు.
ఒక్కొక్క టైరు రెండు మూడు వేలు కట్టి అంటే ముందే ప్యాసింజర్లు ఎక్కుతలేరు. మా బాధ ఎట్లా ఉన్నది, టైర్లు ఖరాబ్ అయిపోతున్నాయి, బండ్లు ఖరాబ్ అవుతున్నాయి. అది మా బాధ ఒకటే.
అంటే ఇంతకుముందు ప్రభుత్వం మంచిగా చేసిందా, ఈ ప్రభుత్వం మంచిగా చేస్తుందా?
ఇంతకు ముందు ప్రభుత్వం.
ఇంతకు ముందు ప్రభుత్వం మన కేసీఆర్ గారు బాగా చేసి.